sri sita ramula kalyanam చూద్దామురారండి. sri sita ramula kalyanam చూద్దామురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసకమున నుదుటన కట్టి నుదుటన కట్టి పారాయణ పాదాలకు పెట్టి పారాయణ పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీతా కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సంపంగి నూనె కురులకు దువ్వి కురులకు దువ్వి సొంపుగా కస్తూరి నామములు తీర్చి నామములు తీర్చి చంపగా వానిక చుక్కన పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూద్దామురారండి. సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. జానకి దోసిట కెంపులు పోసి కెంపులు పోసి రాముని దోసిట నీలపు రాసులు పోసి నీలపు రాసులు పోసి ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆని ముత్యములు తలంబ్రాలుగా ఇరువులు మెరిసిన సీతారాముల కళ్యాణం చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.